ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున లలితా సహస్రనామ భాష్యంలోని 231 నామం గురించి అయితే మనము విందాము. ఇంతవరకు మనము 230 నామం వరకు అయితే విని ఉన్నాము. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. 231 నామము మహాభైరవ పూజిత. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాభైరవ పూజితాయే నమః అని చెప్పాలి. భౌ లేదా భై అను రవమును పుట్టించువారు భైరవులు అని ఒక వ్యూహోత్పత్తి అర్థం. ఈ అర్థంలోనే కుక్కలను భైరవులు అని కూడా అంటారు. భరణ రమణ వమనకర్త భైరవ అంటే రప్పించడం, ఒప్పించడం, భరించడం లక్షణాలు కలవి, అనగా సృష్టి స్థితి లయకారక లక్షణం గలవాడు భైరవుడే అని ఇంకో వ్యూహోత్పత్తి అర్థం. ఇటువంటి లక్షణాలు గల భైరవులు మొత్తం మీద 8 మంది ఉంటారు. వారి పేర్లు హసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, విభీషణ భైరవుడు, సంహార భైరవుడు. పరమేశ్వరుని ఒక్కొక్క అంశాలతో వీళ్ళు ఉంటారు. వీరందరి సమిష్టి రూపమైన భైరవుణ్ణి మహాభైరవుడు అంటారు. ఆదిత్య మండలంలో మధ్య ఉండే నారాయణుడే ఈ మహాభైరవుడు అంటారు. ఈ మహాభైరవుణ్ణే మార్తాండ భైరవుడు అని అంటారు. మహాయాగాలతో ఈ నారాయణుడు అమ్మవారిని పూజించాడు. అందుకని అమ్మవారు మహాభైరవ పూజిత అయింది. మంత్రశాస్త్రంలో ఇంకో విధమైన సమన్వయం ఉంది. ఖ ఖ ఘ ఘ, ఛ ఛ ఝ ఝ, ట ట ఢ ఢ, త త ధ ధ, ప ఫ భ భ. ఈ 5 వర్గాల్లో చివరి అక్షరాలైన ఘ ఝ ఢ ద భ లను భైరవ పదంతో సంకేతిస్తారు. ఈ అక్షరాలను ఉచ్చరిస్తున్నప్పుడే ఇవి భీకరమైన ఛందోచ్చారణ కలిగినవి తెలుస్తుంది. కుక్కలు కూడా ఇటువంటి శబ్దాలు చేస్తాయి. అందుకే కుక్కలను భైరవులు అని కూడా అంటారు. ఈ 5 భైరవుల్లో చివరిదైన భ అక్షరాన్ని మహాభైరవుడు అంటారు. ఈయన మొదటి నలుగురి కన్నా పెద్దవాడు. భయం, భయమి అనే పదాలతో సంబంధం ఉండే భీమ పదం కూడా పరమేశ్వరుణ్ణే భీమేశ్వరుడు సూచిస్తుంది. ఇంకో చిత్రమైన విశిష్టమైన లక్షణం ఈ భైరవులకు ఉంటుంది. వీటికి భవిష్యత్ కాల జ్ఞానం కూడా ఉంటుంది. అందుకనే వీటిని కాలభైరవులను కూడా అంటారు. ఏదైనా ఒక సన్నివేశం లేదా సంఘటన జరిగిన తర్వాత కానీ అది జరిగినట్లు మనకు తెలియదు. కానీ ఈ కాలభైరవులకు జరగబోయేది కూడా ముందే తెలుస్తుంది. ఒక వీధిలో రాత్రిపూట ఒక్కొక్కప్పుడు కుక్కలు ఒక రకమైన విషాదకర రావాలు చేస్తాయి. పెద్దవాళ్ళు వాటిని కసిరి తోలేస్తారు.
త్వరలోనే ఆ వీధిలో ఒకరు చనిపోతారు అని విషయము భైరవులకు ముందే తెలుస్తుంది. అందుకనే అవి చాలా విషాదకర రావాలు చేస్తాయి. రాబోయే భూకంపాలను కూడా ముందే పసిగట్టే లక్షణం ఈ భైరవులకు ఉంటుందంటారు. అలాగే మనం పరధ్యానంగా ఉన్నప్పుడు మనకు జరగబోయే ప్రమాదాలు ముందే తెలిసి మనలను రక్షించే కొన్ని అజ్ఞాత అపురూప శక్తులు కొన్ని ప్రతి వారిలోనూ ఉంటాయి. రాయి విసరబడి మనకు అది తగిలే లోపలే కనురెప్పలు మూతపడి కళ్ళు కాపాడబడే ప్రయత్నం లాంటివి మనలోని ఈ కాలభైరవుల వల్లే జరుగుతుంది. ప్రాణం పోయే ముందర ఆ చావు గురించి వీలైనంత వరకు తెలియనీయకుండా చేసే భైరవుడు మహాభైరవుడని సమన్వయము చేసుకోవాలి. మహాభైరవుడు, మార్తాండ భైరవుడు అను పేర్లతో పిలువబడు ఆదిత్య మండలాంతరవర్తి అయిన నారాయణునిచే పూజించబడినది అని అర్థము. మనలోని అజ్ఞాత శక్తులచే పూజించబడినది అనగా తన ఆజ్ఞలకు బద్దులైన అజ్ఞాత శక్తులు కలది అని అర్థం. తర్వాతది 232వ నామము మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని. ఇది 16 అక్షరాల నామము. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి నమః అని చెప్పాలి. మహేశ్వర అంటే సదాశివునిచే, మహాకల్ప అంటే మహాప్రళయ సమయమునందు చేయబడు మహా అని అర్థం. తర్వాత మహాతాండవ గొప్ప తాండవ నృత్యమును చూడగల అని అర్థం. సాక్షిని అంటే సాక్షి స్వరూపిణి అర్థం. సృష్టి అంతా అమ్మవారి ప్రపంచం అయితే ప్రళయం అంతా అయ్యవారి ప్రపంచం. బ్రహ్మ కల్పాంతానికి వచ్చే ప్రళయాన్ని మహాప్రళయ అంటారు. అప్పుడు సృష్టి అంతా అయ్యవారిలో లీనమై ఉంటుంది. ఆ స్థితిలోని ఈశ్వరుని మహేశ్వరుడు అంటారు. మహాప్రళయ స్థితిలో మహేశ్వరుడు చేసే నృత్యాన్ని మహాతాండవము అంటారు. అమ్మవారి నృత్యాన్ని లాస్యమని, అయ్యవారి నృత్యాన్ని తాండవమని అంటారు. ఈ రెండింటి గురించి ఆదిశంకరులు అర్ధనారీశ్వర స్తోత్రంలో ప్రపంచ సృష్టిన్ముఖ లాస్యకాయై సమస్త సంహారక తాండవాయ అన్నారు. ఈ మహాతాండవాన్ని, ఆ తాండవం చేస్తున్న శివుణ్ణి చూచేవారు ఎవ్వరూ ఉండరు, ఒక అమ్మవారు తప్ప. ఆ మహాతాండవాన్ని చూసే ఏకైక సాక్షి అవ్వడం వలన అమ్మవారిని మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని అన్నారు. అంటే మహాప్రళయంలో కూడా ఇద్దరు ఉన్నట్లే కదా. ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావపి అని గీతలో చెప్తూ ఉన్నారు. మనలో ఎవరన్నా ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఒంటరిగా ఉండే మనం అలా ఒంటరిగా ఉన్నామని తెలియడం, ఈ రెండూ ఉంటాయి. ఈ తెలియడాన్ని అమ్మవారు అంటారు. అంటే తెలుసుకునేవాడు అనే అయ్యవారితో పాటు తెలియడం అనే అమ్మవారు ఎప్పుడూ విడదీయని జంటలాగా ఉంటుంది అని దీని అర్థం. తాండవం చేసే అయ్యవారిలోని చైతన్య శక్తి అమ్మవారే. అమ్మవారు లేకపోతే అయ్యవారు కొయ్యవారే అవుతారు. కానీ కదలేరని అది ఆ ఆదిశంకరులు సౌందర్యలహరిలో శివశక్త్యాయుక్తు అని మొదటి శ్లోకంలో చెప్తారు. మహాప్రళయ ప్రళయ సమయంలో మహేశ్వరుడు చేసే మహాతాండవానికి సాక్షిభూతురాలని ఒక అర్థము. ఒంటరిగా ఉన్న వారిలో ఒంటరిగా ఉన్నానని తెలిసే జ్ఞానముగాను ఉండునది అని ఈ నామానికి ఇంకొక అర్థము చెప్పుకోవచ్చును. తర్వాత 233వ నామము మహాకామేశ మహిషి. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాకామేశరు మహిషిణ్యై నమః అని చెప్పాలి. మహాకామేశ మహిషిణ్యై నమః అని చెప్పాలి. మహాకామేశ అంటే మహేశ్వరుణ్ణి, మహిషి అంటే పట్టపురాణి అని అర్థం. అయ్యవారిది అమ్మవారిదే సరి అయిన జంట. అన్ని విధాల ఇద్దరికీ సరిపోతుంది. రెండు చేతులు ఒకదానికొకటి సరిపోయేటట్లు ఆ మహాకామేశ్వరునికి పట్టపురాణి అయిన అమ్మవారు అలా సరిపోతుంది. సృష్టి జరుగక పూర్వము ఈ సృష్టి ఇలా రావాలని కోరిక కలిగితే ఆ కోరికతో నిండిన ఈశ్వరుణ్ణి మహాకామేశ్వరుడు అంటారు. ఆ కోరికను మహాకామము అంటారు. ఆ కోరిక మేరకు వెలువడిన సృష్టి స్వరూపిణిని మహాకామేశ్వరి అంటారు. అంటే మహాకామేశుని కోరికయే మహాకామేశ్వరి అన్నమాట. ఆయనకు చేత ఈవిడకు ఊహ ఆయన అన్నమాట. అంటే ఒకరి యొక్క మనసులో ఒకరు పూర్తిగా నిండి ఉన్నారన్నమాట. ఇంతకంటే చక్కని దాంపత్యం ఎవరి పట్ల చెల్లుతుంది, ఎవరికి ఉంటుంది? అందుకని అమ్మవారిని మహాకామేశునికి పట్ట మనిషి అన్నారు. మహాకామేశునికి పట్టపురాణి అని అర్థము. మహాకామేశుని కోరిక యొక్క వ్యక్త స్వరూపిణి అని ఇంకొక అర్థము. చేత యొక్క చేతన స్వరూపిణి అని ఈ నామానికి ఇంకొక అర్థాలైతే చెప్పుకోవచ్చును. తర్వాత 234 నామము మహాత్రిపుర సుందరి. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు మహాత్రిపుర సుందరి ఏ నమః అని చెప్పాలి. మహా అంటే గొప్పదైన, త్రిపుర సుందరి అంటే త్రిపుర సుందరి అని అర్థము. శబ్దపరంగా మంద్ర, మధ్యమ తారస్థాయిలు, స్వరపరంగా ఉదాత్త, అనుదాత్త స్వరితాలు, మాతృపరంగా ప్రమాతృ ప్రమేయ ప్రమాణాలు, లోకపరంగా భూర్భువస్వర లోకాలు, జ్ఞానపరంగా జ్ఞాన జ్ఞేయ జ్ఞాతలు. ఇటువంటి మూడు చొప్పున ఉండే వాటిని త్రిపుటి అని, త్రిపురాలు అని అంటారు. శ్రీచక్రంలో మధ్యలో ఉండే బిందు నుండి ప్రథమ త్రికోణము ఉద్భవించి ఆ త్రికోణము యొక్క మూడు శీర్షాల నుండి మూడింటికి సంబంధించిన ముగ్గురు అధిష్టాన దేవతలు ఉద్భవిస్తారు. వారే కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని దేవతలు. ఈ ముగ్గురు సుందరులు ఉద్భవానికి మూల కారణమైన బిందు స్వరూపిణి అయిన అమ్మవారిని మహాత్రిపుర సుందరి అంటారు. మహిమాన్వితమైన త్రిపుర సమన్వితమైన సుందరి అని ఈ నామానికి అర్థం. తర్వాత 235 నామము చతుషష్టి వచారాఢ్య. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చతుష్షష్టి వచారాఢ్యాయై నమః అని చెప్పాలి. చతుషష్టి అంటే 64 ఉపచారాఢ్య అంటే ఉపచారములతో సేవించబడినది అని అర్థం. ఉపచారం అంటే సేవ అని అర్థం చెప్పుకుంటే ఈ నామానికి 64 ఉపచారములతో సేవింపబడు శ్రేష్టమైన దేవత అని అర్థం వస్తుంది. సాధారణంగా ఏ దేవతైనా పంచోపచారాలతో కానీ షోడోపచారాలతో కానీ పూజించబడుతుంది. అదే ధ్యాన ఆవాహన ఆసన అర్ఘ్యపాద్యాది ఉపచారాలు కానీ అమ్మవారి లలిత అమ్మవారికి 64 ఉపచారాలతో విశిష్టమైన పూజా విధానం కూడా ఉంది. భక్తుని పంచ జ్ఞానేంద్రియాలు పంచతన్మాత్రలు ఈ ఉపచారాల వలన వినియోగపడి దేవతకు భక్తునికి మధ్య సమన్వయం కుదిరి దూరం తగ్గి సాన్నిధ్యం పెరుగుతుంది. విశిష్ట పూజల్లో అమ్మవారికి చేసే ఉపచారాలు 64 అనుబంధాలతో ఇవ్వబడినవి. ఉపచార పదాన్ని ఉపాప్లశ్చారగా విడదీస్తే సమీపంగా చరించడం అనే అర్థము వస్తుంది. భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతాడు. ఆ భూమి చంద్రునితో పాటు సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఇలా తిరగడంలో సూర్యుని వెలుగులు చంద్రుని పైన పడి స్వయం ప్రకాశం లేకపోయినా చంద్రుడు కూడా ప్రకాశంగా కనిపిస్తాడు. అయితే ఈ సూర్య చంద్రులిద్దరికీ మధ్యలో భూమి అడ్డు ఉండటం వలన రోజుకో రకంగా చంద్రుని వెలుగు పరిమాణం మారుతుంది. చంద్రుని యొక్క మారే వెలుపల పరిమాణంలోనే చంద్రకళలు అంటారు. వీటిలోనే తిథుల్లో సంకేతిస్తారు. చంద్రుడు సమీపంగా వస్తూ చరించడం మూలంగా ఏర్పడే ఈ 16 రకాల కళలను 16 ఉపచారాలని అనవచ్చు. ప్రతిరోజు సూర్యోదయము, మిట్ట మధ్యాహ్నము, సూర్యాస్తమయము, అర్ధరాత్రి సమయాలను 4 నిర్దేశ బిందువులుగా గుర్తిస్తే ఈ 4 బిందువుల మధ్య జరిగే గమనాల్లోని మార్పులను కూడా పరిగణలోనికి తీసుకుంటే మొత్తం మీద 4 × 16 = 64 రకాలుగా చంద్రుడు సమీపిస్తూ చరించడం జరుగుతుందని లెక్కకు చెప్పుకోవచ్చును, లెక్క వేసుకోవచ్చును. ఈ 64 రకాల సమీప గమనాలను 64 ఉపచారాలుగా సంకేతిస్తారు. ఈ సంకేత విద్యల సూర్యుడు ఆత్మను, భూమి దేహాన్ని, చంద్రుడు మనస్సును సూచిస్తారని తెలియాలి. ఇరుసు వంటి సూర్యుడిని అనుసరించి చంద్రుడు అనుసరించి ఈ 64 ఉపచారాలను ఆత్మను అనుసరించి మనసు చేసి చతుషష్టి ఉపచారాలుగా భావించాలి. ఇక్కడ ఆత్మ అమ్మవారిని, మనస్సు భక్తుడిని సూచిస్తాయి. ఇది భూగోళ ఖగోళ శాస్త్ర సంబంధమైన ఆధ్యాత్మిక సమన్వయం. మొత్తం మీద మనం ఈ నామానికి 64 ఉపచారములతో ఆరాధింపబడు శ్రేష్టమైన దేవత అని, 64 విధములైన మనోగమన ఉపచారాలతో భక్తుడు ఆరాధించే ఆత్మ అనే పరదేవత అని, సూర్యుడైన పరమేశ్వరుని చేరగాడానికి 64 రకాలుగా సమీపంగా గమనిస్తూ 64 రకాలుగా సమీపంగా గమిస్తూ చరించే శ్రేష్టమైన చంద్రుడనే అమ్మవారు అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 236 నామము చతుషష్టి కళామయి. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు చతుషష్టి కళామ్యయ నమః అని చెప్పాలి. చతుషష్టి కళామ్యై నమః అని చెప్పాలి. చతుషష్టి అంటే 64, కళామయి అంటే కళలు కలది అని అర్థము.
చంద్రుని గమనం వల్ల వచ్చే ఉపచారాలు సమీప గమనాలు 64 అని క్రిందటి నామంలో మనం వివరంగా తెలుసుకున్నాం. ఈ 64 రకాలు ఉపచారాలు సూర్యుని సమీపించేందుకు 64 రకాల మార్గాలుగా అర్థం చేసుకుంటే, సూర్యుడని పరమేశ్వరుని చేరడానికి అనుసరించి చంద్రుడని అమ్మవారికి 64 రకాల సమీప గమనాలనే ఉపచారాలను 64 కళలుగా సంకేతిస్తారు. ఇటువంటి 64 కళలు కలిగిన అమ్మవారు అని ఈ నామానికి అర్థం. చతుషష్టి కళలు అని మనము అనుబంధంలో మనం ఇంతవరకు తెలుసుకున్నాం. సౌందర్యలహరిలో ఆదిశంకర్లు క్షితోషష్పంచాశత్ అనే శ్లోకంలో మనసుకు సంబంధించిన ఆజ్ఞాచక్రం వద్ద అమ్మవారికి కిరణాలు 64 మనసుచే శిశుషష్టిరితే అని చెప్పడంలో కూడా ఔచిత్యం ఇదే. మొత్తం మీద ఈ నామానికి 64 కళలు కలిగినది అని, చతుషష్టి కళాస్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు మనము చెప్పుకోవచ్చును. తర్వాత 237 నామము మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. ఇది 16 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అయ్యే నమః అని చెప్పాలి. మహా అంటే గొప్పదైన, చతుషష్టి అంటే 64 కోట్ల అని అర్థము. యోగిని గణ అంటే యోగిని బృందముచే అని అర్థం. సేవిత అంటే సేవింపబడినది అని అర్థం. లలితా సహస్రనామ ప్రథమ భాగ వివరణలో మనము విన్నాం. శ్రీచక్రంలో ఉండే నవావరణములు, ఆ ఆవరణల వద్ద ఉండే దేవతల వివరణములు మనం తెలుసుకున్నాం. ప్రథమావరణం వల్ల భూపురంలో మధ్య భాగంలో 8 మంది, దీనికి అటు ఇటు 10 మంది చొప్పున ఆవరణ దేవతలు మొత్తం 28 మంది ఉంటారని చెప్పుకున్నాం. మధ్యలో ఉండే 8 మంది పేర్లు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండి, మహాలక్ష్మి. వీరిలో ఒక్కొక్కరికి 8 మంది చొప్పున అక్షోభ్యాది అంశభూత శక్తి దేవతలు ఉంటారు. అప్పుడు మొత్తము 8 × 8 64 అవుతారు. ఈ 64 మందికి ఒక్కొక్క కోటి చొప్పున మొత్తం 64 కోట్ల యోగిని గణము ఉంటారు. వీళ్ళని చతుషష్టి కోటి యోగిని అంటారు. వీళ్ళంతా గొప్ప శక్తి సంపన్నులు. ఇదే విధంగా నవవనంలో 9 × 64 అంటే నవవర్ణం అంటే 9 కాబట్టి 64 చెప్పుకున్నాం కాబట్టి కోట్లు 576 కోట్ల యోగినులు ఉంటారు. ఇటువంటి వారి చేత సేవింపబడుతుంది కాబట్టి అమ్మవారు మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అనే నామాన్ని పొందింది. గొప్ప శక్తి సంపన్నురాలైన 64 కోట్ల యోగిని దేవతల చేత సేవింపబడినది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 238 నామము మనువిద్య. ఇది 4 అక్షరాల నామము. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు మను విద్య అయిన మహా అని చెప్పాలి. మను విద్య అంటే మనువు చేత ఉపాసించబడిన విద్య రూపిణి. మానవ జాతికి మూల పురుషుడనే మనువు. ఈ మనువు గురించి భగవద్గీతలో జ్ఞానయోగంలో మొట్టమొదటి శ్లోకంలోనే చెప్పబడింది. హిమం విశ్వతే యోగం ప్రోక్తావానమహంయహం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వా కవే బ్రవీత్. యోగ రహస్యాన్ని పరమాత్మ మొట్టమొదట వివస్వంతునికి ఉపదేశిస్తే ఆ వివస్వంతుడు సూర్యుడు మనకు మనువుకు ఉపదేశించాట. ఆ మనువు తర్వాత విశ్వాకునకు ఉపదేశించాట. ఇది ఈ శ్లోకానికి అర్థం. ఈ తైత్తిరీయోపనిషత్ అనే గ్రంథంలో దీని పూర్తి వివరణ కావాల్సిన వాళ్ళు తెలుసుకోవచ్చు. అంటే సూర్యుని తేజస్సు నుండి సూటిగా మొట్టమొదటిగా లోకంలోకి వచ్చిన వాడు మనువు అన్నమాట. ఈ మనువు నుండే మానవ లోకము ఆవిర్భవించింది. మనువు రాసిందే మనుధర్మశాస్త్రం. దీన్నే మనుస్మృతి అని కూడా అంటారు. ఇటువంటి మనువు కూడా అమ్మవారిని తనదైన పద్ధతిలో ఉపాసించి ఆరాధించాడు. ఆ ఉపాసన విధానాన్ని తెలిపే విద్యను మను విద్య అంటారు. ఈ మను విద్యలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి భాను విద్య, ఇది ప్రాతకాలంలో ఉపాసించబడేది. రెండోది చంద్ర విద్య, ఇది సాయంకాలంగా ఉపాసించేది మను విద్య. మన మనుగడకు అవసరమయ్యేది. 15 అక్షరాల మంత్రంగా 3 కూటములతో మను ఉపాసించిన పంచదశాక్షరి మంత్రం స్వరూపియే అమ్మవారు కాబట్టి అమ్మవారికి మహావిద్య అని పేరు వచ్చింది. ఈ విధంగా అమ్మవారిని ఉపాసించింది మనువు ఒక్కడే కాదు, మొత్తం 12 మంది ఉన్నారు. మనువు, చంద్రుడు, కుబేరుడు, అగస్త్యుడు, లోపాముద్ర, మన్మథుడు, అగ్ని, ఇంద్రుడు, సూర్యుడు, దుర్వాసుడు, స్కందుడు, శివుడు. ఈ 12 మంది చేత శ్రీ విద్య ఉపాసన ఆచరణ వ్యాప్తి జరిగింది. మనువు ఉపాసించిన మంత్రం యొక్క స్వరూపము అని ఈ నామానికి అర్థంగా మనము చెప్పుకోవచ్చు. తర్వాత 239 నామము చంద్రవిద్య. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చంద్రవిద్య ఏ నమః అని చెప్పాలి. చంద్రవిద్య అంటే చంద్రుని చేత ఉపాసించబడిన విద్యారూపిణి అని అర్థం. చంద్రుడు చంద్రమండలమును ఆధారంగా చేసుకుని ఉపాసించే విద్యను చంద్రవిద్య అంటారు. ఇంతకు ముందు చెప్పిన నామాలు అమ్మవారి ఉపాసకంలో చంద్రుడు ఒకడు అని చెప్పబడింది. ఈ చంద్ర విద్యకు ఈ శ్రీ విద్యకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. చంద్రుని షోడశకళ్ళు, తిథులు, పర్వదినాలు, నక్షత్రాలు మొదలైన లెక్కలతో ఈ చంద్ర విద్య ఉంటుంది. అంతా అమ్మవారి పరంగానే ఉంటుంది. అందుకని అమ్మవారిని చంద్ర విద్యాస్వరూపిణిగా చెప్తారు. చంద్ర విద్యాస్వరూపిణి అని ఈ నామానికి ఇంకో అర్థం కూడా మనం చెప్పుకోవచ్చు. తర్వాత 240 నామము చంద్రమండల మధ్యగా. ఇది 8 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు చంద్రమండల మధ్యగా ఏ నమః అని చెప్పాలి. చంద్ర అంటే చంద్ర సంబంధమైన, మండల అంటే మండమునందు, మధ్యగా అంటే మధ్యగా ఉండునది అని ఈ నామానికి అర్థం. ప్రతి వ్యక్తుల్లోనూ సోమకందము అని ఒకటి ఉంటుంది. దీన్ని ఆంగ్లంలో మనం ఏమంటామంటే పీనల్ గ్లాండ్ అని అంటాం. ఈ గ్రంథి సరిగా లేకపోతే హృదయ స్పందన సరిగా ఉండదు. తత్ఫలితంగా శృతి లయాత్మక జ్ఞానము నశిస్తుంది. రుద్రగ్రంథి, ఇంద్రగ్రంథి కలిసి ఉన్న స్థానం వద్ద ఇది ఉంటుంది. దీన్నే చంద్రస్థానం అని, సుధా సింధు అని, బిందు సరసమని, మానస సరోవరం అని కూడా అంటారు. చంద్రాగ్నుల సంధి స్థానం కూడా ఇదే. దీన్నే ప్రకృతి పురుషుల మేళన స్థానంగా కూడా చెప్తారు. చంద్రమండల మధ్యస్థమున ఉండునదని ఈ నామానికి ఇంకో అర్థమైతే మనము చెప్పుకోవచ్చును. తర్వాత 241వ నామము చారుహాస గురించి మనం తర్వాత అయితే చారురూప ఆ నామం గురించి అయితే మనం తర్వాత అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాన్ని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.